నేను హెయిర్కి సంబంధించిన టిప్స్ చెప్పినప్పుడు చాలామంది నాకు డిఎం చేశారండి, హెయిర్కి సంబంధించిన ఆయిల్ కూడా చెప్పండి, ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మంచిగా అని చెప్పి. వాళ్ళ కోసమే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ hair oil six months try చేయండి, రిజల్ట్ ఖచ్చితంగా కమెంట్ చేస్తారు మీరే. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు క్రష్ చేసుకున్న మెంతులు వేసుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అవిసె గింజలు ఉంటాయి కదా, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు, అవిసె గింజలు, ఇవైతే వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి రెండు గుప్పెళ్ళ వరకు. ఈ మూడు లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే కొబ్బరి నూనె అయితే వేసుకోండి. నేను కొబ్బరి నూనె వేసుకున్నాను, మీ దగ్గర కొబ్బరి నూనె లేకుండా మీరు నార్మల్గా ఏ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నారో అదైతే వేసుకోండి. కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత ఇట్లాగా బాగా ఒక టెన్ మినిట్స్ మరిగేంతసేపు అయితే మరగబెట్టుకొని తర్వాత చల్లార్చుకొని, నూనె చల్లారిన తర్వాత ఇలా వడకట్టేసుకొని రోజు అయితే రాసుకునేటప్పుడు లైట్గా గోరువెచ్చగా చేసుకుని అయితే ఈ hair oil six months try చేయండి, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలకి యూజ్ చేయొచ్చా అన్న ప్రాబ్లం కూడా మీకు అవసరం లేదు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే ఇందులో ఆముదం కూడా వేసుకోవచ్చు, మంచి రిజల్ట్ ఉంటుంది. హెయిర్ ఆయిల్ రాసుకునేటప్పుడు గోరువెచ్చగా చేసుకుని రోజు పది నిమిషాలు అయితే మర్దన చేసుకుంటా ఉన్నాం అనుకోండి, హెయిర్ మంచి గ్రోత్ ఉంటుంది. ఖచ్చితంగా కన్ఫామ్గా మర్దన చేసుకోవాలి, అప్పుడే రిజల్ట్ అర్థమవుతుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న పనులు విషయాలు మూడో వ్యక్తి లేకుండా జ్యోతిష్యం చెప్పబడును. మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు గురుగారికి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number double eight nine double seven four one seven double six.